ఒకవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల మోత, మరోవైపు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త పరిస్థితుల నేపథ్యంలో ఒకే వరలోని రెండు కత్తులైన భారత్ చైనాల స్నేహం ఆసక్తి కలిగిస్తోంది. షాంఘై సహకార సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోదీ చైనాకు వెళ్లడం, ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్తో సమావేశం కావడం, అది సానుకూలంగా జరగడం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. అమెరికా సుంకాల నుంచి తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్న ఈ దేశాలు దానికి గట్టిగా సమాధానం చెప్పే దిశగా ప్రయత్నాలు చేయవచ్చని అంటున్నారు. శతాబ్దానికి ఒకసారి రూపాంతరం చెందే దశలో ప్రస్తుత ప్రపంచం ఉందని, దీంతో పాటు ఆర్థిక వ్యవస్థల అస్తవ్యస్త పరిస్థితుల్లో మోదీని రైట్ చాయిస్ గా చైనా అధ్యక్షుడు పేర్కొనడం శుభ పరిణామమే. రెండు దేశాల్లోని రెండు వందల ఎనభై కోట్ల మంది ప్రజల ప్రయోజనాలే లక్ష్యంగా సహకారం అందించుకుంటామని మోదీ వ్యాఖ్యానించడం విశేషం. వాస్తవానికి ఆసియాలోని ఈ రెండు పెద్ద దేశాల మధ్య సరిహద్దు వివాదాలు, ప్రాంతీయ ఆధిపత్య పోరు దీర్ఘకాలంగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు అమెరికాపై వ్యతిరేకత వారిని ఏకం చేస్తోంది. అనేక ఏళ్ల పాటు జరిగిన ప్రయత్నాల కారణంగా ఇటీవల రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగయ్యాయి. వాటన్నింటినీ ట్రంప్ సుంకాలు దెబ్బతీశాయి. రష్యా నుంచి చమురు కొంటుందనే కారణంతో ఆగస్టు నెలాఖరులో భారత్పై సుంకాలను ఆయన యాభై శాతానికి చేర్చారు. అదే సమయంలో చైనాను మాత్రం ఆయన వదిలేశారు. మరోవైపు ఏకధ్రువ ప్రపంచం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయని భారత్, చైనా భావించాయి. అందుకే బహుళ ధ్రువ ప్రపంచంగా మార్చాలని అవి ప్రయత్నాలు ప్రారంభించాయి. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో జరిగిన బ్రిక్స్ సదస్సు సందర్భంగానే భారత్, చైనా సందర్భాల్లో కదలిక ప్రారంభమైంది. అప్పట్లో మోదీ, జిన్పింగ్ భేటీ అయ్యి సహకారానికి అంగీకరించారు. వివాదాస్పద సరిహద్దుల్లో నిస్సైనీకరణకు ఆమోదం తెలిపారు. ఇటీవల కాలంలో రెండు దేశాల మధ్య నేరుగా విమానాలను నడిపేందుకు అంగీకారం కుదిరింది. పశ్చిమ టిబెట్లోని ఆధ్యాత్మిక క్షేత్రాలను సందర్శించేందుకు భారతీయులను అనుమతించాలని చైనా నిర్ణయించింది. రెండు దేశాలు పర్యాటక వీసాలను జారీ చేస్తున్నాయి. రెండు దేశాల వాణిజ్య, రక్షణ సంబంధాల్లో స్థిరత్వాన్ని భారత్, చైనాలు కోరుకుంటున్న పరస్పర విశ్వాసం విషయంలో అది ఎంతవరకు నిలుస్తుందని అనుమానాన్ని పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లున్న రెండు దేశాల సరిహద్దుల్లో భారీగా సైన్యాలు మోహరించి ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో యుద్ధం జరిగినప్పటి నుంచి సరిహద్దు వివాదం ఆవిష్కృతంగానే ఉంది. రెండు వేల ఇరవైలో గల్వాన్లో జరిగిన ఘర్షణ ఉద్రిక్తతలకు ఆజ్యం పోసింది. దానిని పరిష్కరించుకోవడానికి ఇటీవల ప్రయత్నాలు మొదలయ్యాయి. టిబెట్, దలైలామా నీటి వివాదాలు రెండు దేశాల మధ్య ఆవిష్కృతంగా ఉన్నాయి. మన పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్లు చైనాతో వాణిజ్యం నెరపుతున్నాయి. ఆ దేశాలతో మనకు దాదాపుగా సత్సంబంధాలు లేవు. భారత్, చైనాల మధ్య చిగురిస్తున్న బంధం రెండు దేశాల వ్యూహాత్మక అవసరాలను తీర్చనుంది. గల్వాన్ ఘటనల తర్వాత సరిహద్దుల్లో రెండు దేశాలు సైనిక పరంగా భారీ వ్యయం చేయాల్సి వచ్చింది. దీనివల్ల ఆర్థికాభివృద్ధికి నిధుల లభ్యత తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో సరిహద్దుల వివాదాన్ని పరిష్కరించుకునేందుకు పది పాయింట్ల ఫార్ములాను రెండు దేశాలు తెరపైకి తెచ్చాయి. సమాచార మార్పిడిని దౌత్యపరంగా, సైనిక పరంగా ఇచ్చిపుచ్చుకోవాలని నిర్ణయించుకున్నారు. దీంతో పాటు దేశీయంగా సంస్కరణలను అమలు చేసుకోవాల్సిన అవసరాన్ని గుర్తించాయి. రెండు వేల ఇరవై నాలుగులో రెండు దేశాల వాణిజ్యం నూట ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇది ఏటా ఒకటి పాయింట్ ఏడు శాతం పెరుగుతోంది. భౌగోళిక రాజకీయ చిత్రపటాన్ని భారత్, చైనా సంబంధాలు మార్చే అవకాశం ఉంది. తరచూ తలెత్తుతున్న అంతర్జాతీయ సంక్షోభాల ప్రస్తుత సమయంలో భారత్, చైనాల సంబంధం వివేకవంతమైనదే కాకుండా బాధ్యతాయుత భాగస్వామ్యం కానుంది. డెబ్బై ఏళ్ల కిందట పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనాతో సంబంధాలను నెలకొల్పుకున్న తొలి దేశాల్లో భారత్ ఒకటి. అప్పట్లోనే శాంతియుత ప్రపంచానికి ఐదు సూత్రాలను అవి ఎంచుకున్నాయి. ఆసియా అభివృద్ధిలో రెండు గ్రోత్ ఇంజిన్లుగా ఉన్న భారత్, చైనాలు దక్షిణార్ధ గోళానికి, షాంఘై సహకార సంస్థకు, బ్రిక్స్కు, జీ ట్వంటీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఇవి ప్రపంచాన్ని సరైన మార్గంలో నడిపేందుకు కృషి చేయాల్సిన తరుణమిది. వాటి భాగస్వామ్యం ఉభయ కుశలోపరిగానే కాకుండా ఇద్దరికి ప్రయోజనకరంగానే ఉంటుంది.